హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మనము బీన్స్ ఫ్రైని ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ఒకసారి వెరైటీగా చేసి చూద్దాం. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి ఈ beans fry అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇంకెందుకు లేట్, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో three tablespoons of oil వేసి వేడెక్కనివ్వండి. అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసి, మీరు ఇక్కడ కావాలంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు, వేసుకుని ఫ్రై చేయండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని ఇలాగ కచ్చాపచ్చాగా దంచి ఫ్రై చేయండి. వెల్లుల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయిన తర్వాత ఇక్కడ నేను హాఫ్ కిలో beans తీసుకున్నానండి. ముక్కలుగా కట్ చేసి శుభ్రం చేసుకొని మనం ఇందులో వేసుకొని ఓసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని మగ్గించుకోవాలి. అప్పుడప్పుడు కలుపుతూ ముక్ beans అనేది ఉడికేదాకా కలుపుతూ ఉండాలి. అవి ఉడికేలోపు ఇక్కడ మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో ఎనిమిది నుంచి పది ఎండుమిరపకాయలని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఎండుమిరపకాయలు వేగిపోయిన తర్వాత వాటిని తీసుకొని పక్కన ఒక బౌల్లో పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, ఒక వన్ ఫోర్త్ కప్పు ఎండు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. మీకు కావాలి అంటే ఇందులో ఒక స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగా ఇవన్నీ వేగిపోయిన తర్వాత వీటన్నిటిని పక్కన పెట్టేసి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని డ్రై రోస్ట్ చేసుకున్నవన్నీ కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ లాగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆలోపు ఒకసారి మన బీన్స్ని చెక్ చేసుకోండి. ఒకవేళ ఉడికాయి అని అనుకుంటే ఓకే, లేదు అని అంటే ఇంకొద్దిగా సేపు సిమ్లో పెట్టి పెట్టేయండి. ఇలా వీడియోలో చూపించిన ప్రకారంగా ప్రెస్ చేసి చూస్తే ఇలా రెండు ముక్కలు అయిపోతే మన beans ఉడికినట్టండి. సో ఇప్పుడు మనము ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేసేసుకోవచ్చు. ఇలాగా మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసేసి బాగా ముక్కలకి పట్టేదాకా కలపాలండి.
మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక please like, share and subscribe. ఇలాగా ముక్కలకంతా బాగా పట్టేలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లోనే ఉంచండి. సిమ్లో పెట్టిన తర్వాత అవి ముక్కలకి బాగా పట్టేస్తుంది. సో మన beans అనేది రెడీ అయిపోతుంది అన్నమాట. మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత దానిపైన కొద్దిగా కరివేపాకు వేసి కలిపి దింపేసుకోవడమే. అంతే అండి, మన beans ఫ్రై అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లో తీసుకోండి. ఇది మనకి అన్నంతో పాటు కానీ చపాతీతో పాటు కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముద్దపప్పు చేసుకున్నప్పుడు ఇలాంటి ఫ్రై చేసుకొని తిన్నారనంటే ఆహా అనాల్సిందే. నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thanks for watching. Bye bye.